హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. నేనైతే నిన్న వీడియోలో చెప్పా కదా మా అమ్మ గురించి చెప్తానని. ఒకవేళ మా అమ్మ గురించి అంటే తెలియని వాళ్ళు, మా అమ్మని చూడని వాళ్ళు మా నాన్నను కూడా చూసేయండి. మా అమ్మ అనమాట. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా బుడ్డి తల్లికని మా ఆయనకి అన్నం తినిపిస్తుంది. మా అమ్మ మమ్మల్నే కాదు మా పిల్లల్ని కూడా అంతే ముద్దుగా చూసుకుంటుంది అనమాట. అసలు చాలా ఇష్టపడతారు మా అమ్మ దగ్గరికి వెళ్దానంటే. మా ఇద్దరు పిల్లలు కూడా అలాగే దుర్గక్క ఊర్మిళక్క వాళ్ళ పిల్లలైనా ఇక అమ్మ అంటే అదొక ఇంట్రెస్ట్ అనమాట. ఏందో ఆ ప్రేమలో ఏ మహత్యం ఉందో ఏమో తెలియదులే కానీ ఎట్లయినా సరే మా అమ్మ అంటే మా అమ్మే. మా అమ్మకి మేము ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకుంటూ పుట్టినామో తెలియదులే కానీ మా అమ్మ ప్రపంచంలోనే నాకు best best friend my mother. తినిపిస్తుంది అనమాట అన్నం. అంటే చూడని వాళ్ళ కోసమని ఈ వీడియో క్లిప్ అనేది తీసా అనమాట. మా అమ్మ మా అమ్మ నవ్వుతుందనే కానీ ఆ నవ్వు వెనక ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో సూటిపుటి మాటలు అవన్నీ భరించింది మా అమ్మ. చాలా కష్టాలు పడి మమ్మల్ని పెంచింది. అవన్నీ నేను నెక్స్ట్ చూపిస్తాను. నెక్స్ట్ ఏంటంటే మా నాన్న ఇంతవరకు చూపించలేదు. ఈయన ఈయన అనమాట మా నాన్నగారు. మరణం రెండు వేల మూడు, కొండపల్లి మైసులు మా నాన్న పేరు. నాకు అసలు మా నాన్నతో ఆడినట్టు ఒక ఊహ కూడా లేదనమాట. చూసారా, మా నాన్న చనిపోయి ట్వంటీ వన్ ఇయర్స్ అవుతుంది. పైన రెడ్ షర్ట్ వేసుకున్న ఉన్నాయన మా తాత, అంటే మా అమ్మ వాళ్ళ నాన్న. మా నాన్న నాకు అసలు గుర్తులేదు అసలు అంత, అంటే ఎప్పుడు అంత బాండింగ్ లేదు కదా, ఆ ఫీలింగ్ అనేది ఉండదన్నమాట నాకు. ఎప్పుడు ఇంకా మా అమ్మ మా అమ్మ మా అమ్మ అని ఇంకా మా అమ్మే ఇంకా ప్రాణం అన్నట్టుగా అంతే ఉండేది చిన్నప్పటి నుంచి కూడా. మా అమ్మ ఎన్నో గండాలు కూడా దాటుకొని వచ్చింది మా కోసం. కరెంట్ షాక్ పట్టింది ఒకసారి, ఆ స్టోరీ కూడా ఒకసారి చెప్తా. చూసారా, మా నాన్న సేమ్ నాలానే ఉంటాడంట.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఆ వీడియోలో కనిపించింది కదా మా అమ్మని నేను చాలాసార్లు చూపించా, ఆవిడే అనమాట మా అమ్మ. ఫోటోలో కనిపించాడు కదా మా నాన్న, ఆయన టూ థౌజండ్ త్రీలో చనిపోయిండు మా నాన్న. ఇప్పటికి చనిపోయి ట్వంటీ వన్ ఇయర్స్ అవుతుంది. నా four and half five years అప్పుడు చనిపోయాడు మా నాన్న. కానీ మా నాన్న చనిపోయినప్పటి నుంచి మా ఇద్దరిని ఎలా చూసుకుందంటే మా అమ్మ, కష్టమో నష్టమో మమ్మల్ని మాత్రం డిగ్రీల వరకు చదివించింది. మా మా నాన్న చనిపోయినప్పుడు అసలు నాకు ఊహ కూడా తెలియదు. నేను చిన్నపిల్లని. మా నాన్న శవం అంటే మంచంలో పడుకోబెడతారు చనిపోయినప్పుడు అక్కడ చుట్టూ తిరిగి ఆడుకున్నానంట నేను. నేను అసలు ఈ విషయం చెప్పాలి అని అనుకోలేదు. కాకపోతే ఎప్పుడో ఫాదర్స్ డే వచ్చినప్పుడు నేను ఎప్పుడూ కూడా నాకు ఇన్ని సంవత్సరాలలో పెళ్ళి కాకముందు ఎప్పుడు కూడా నేను మా నాన్నను మిస్ అయిన ఫీలింగ్ రాలే. మా అమ్మ మమ్మల్ని అలా చూసుకోలేదన్నమాట. కానీ పెళ్ళి అయ్యే అంటే పెళ్ళి ఎప్పుడైతే ఫిక్స్ అయిందో మా అమ్మ ప్రతిదానికి కూడా ముందు లేదు. ఎందుకంటే భర్త లేడు కదా విధవరాలు అని ప్రతిదానికి మా పెద్దమ్మ మా పెద్దనాన్నే వచ్చేది. మా అమ్మ ఎక్కడో దూరంగా నిలబడి చూసేది. నాకైతే అసలు మా అమ్మని దూరం అవుతున్నా నా ఫీలింగ్ కంటే పెళ్ళేటప్పుడు మా అమ్మ అట్లా దూరంగా నిలబడి చూస్తుంటే నాకు అసలు బాధ అనిపించేది. జనాల మధ్యలో ఎవరో పే ఎవరో అమ్మాయికి నలిగేస్తుంటే చూడడం అలా ఆ ఫీలింగ్ అనిపించింది అనమాట నాకు. పెళ్ళి బట్టలకి పోయేటప్పుడు కానీ ఇక దేనికైనా సరే మా అమ్మ ముందు లేదు. ప్రతి దానికి కూడా నా పెళ్ళి ఫొటోస్లో కానీ వీడియోలో కానీ ఎప్పుడు మా అమ్మ మా పెద్దమ్మ మా పెదనాన్నే ఉన్నారు. వాళ్ళు ఉన్నందుకు సంతోషమే కానీ మా అమ్మ నా సిచ్యువేషన్లో చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. ఆ మూమెంట్ నాకు అసలు ఇంకా నా కళ్ళెదురునే ఉందన్నమాట. ప్రతిదానికి ఇప్పుడు పెళ్లి బట్టలు పోయేటప్పుడు ఆటోలు ఎక్కడంలో కూడా అసలు మా అమ్మ వెనకనే. పెళ్లి బట్టలు పోయేటప్పుడు అమ్మ నేను వద్దమ్మ ముందు ఫస్ట్ మా పెద్దమ్మని ఎక్కియండి అని మా పెద్దమ్మని ఎక్కించిన. అట్లా ప్రతిదానికి వెనకనే వెనకనే మేము అంతా పోయాక పోయేది అలా ఉండేది. పెళ్ళి జరుగుతున్నప్పుడు కూడా స్టేజ్ మీద కూడా రాలే, అప్పుడు మిస్ అయినా అనమాట మా నాన్న. నేను ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ మిస్ కాలేదు మా నాన్ని. అసలు ఆ నాన్న అనే పదం కూడా నాకు కొత్తగా ఉంటుంది. అసలు నేను అనలేదు కదా చిన్నప్పటి నుంచి. మా అక్క మా అక్క కన్నా ఊహుండే మా నాన్నతో ఆడుకున్నట్టుగానే నాకు అసలు ఏ ఊహలు కూడా ఒక్క మూమెంట్ కూడా నాకు లేదు మా నాన్నతో ఉన్నట్టు. అసలు ఆ ఐడియా కూడా లేదు నాకు. ఫొటోస్లో చూసి నాన్న అని అనుకోవడమే నాకు అసలు గుర్తు కూడా లేదు. అలా మాకు చిన్నప్పటి నుంచి ఎలా పెంచిందంటే మాకు ఏదైనా అంటే మేము క్రిస్టమస్కి ఇవే అనమాట, మేము క్రిస్టియన్స్ కాబట్టి వాటికి కూడా ఏ లోటు చేయకుండా మా ఇద్దరికి కలిపి బట్టలు తీసుకునేది. మా అమ్మ మాత్రం ఎప్పుడు తీసుకోపోయేది మా ఇద్దరికి కలిపి. కొంచెంమంది మా ఫ్రెండ్స్లలో అంటే వాళ్ళకి పొలాలు అన్నీ ఉండి ఉన్నా సరే వాళ్ళతో పాటు మమ్మల్ని సమానంగా చూసుకునేది అనమాట మా అమ్మ. అంటే వాళ్ళకి పోటీ అని కాదు కానీ నా పిల్లలకి ఏం తక్కువ కావద్దు అనేది ఎప్పుడు పనికి వెళ్ళేది. చిన్నప్పటి నుంచి కూడా పనికి వెళ్ళేది మా అమ్మ. నేను హాస్టల్లో ఉన్న నా దగ్గరకు కూడా సరిగ్గా వచ్చేది కాదు. ఎప్పుడు అక్క వాళ్ళే వచ్చేది, దుర్గక్క, ఊర్మిళక్క, బోనక్క, అమ్మమ్మ, బాగా మా మా తాతయ్య వచ్చేది. మా తాతయ్య కూడా నేను సెవెంత్లో ఉన్నప్పుడు చనిపోయాడు మా తాతయ్య. మా ఇంట్లో అలా ఒక్కొక్కరు మెయిన్ మెయిన్ వాళ్ళే చనిపోయారు. మా నాన్న, మా తాత, మొన్న మా చిన్నోడు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మా పెద్దమ్మ, మొన్న రీసెంట్గా మా అమ్మ. మాకంటే అసలు ఒక పెద్ద దిక్కు కూడా లేదు ఆయన. అసలు మస్తు బాధ అనిపిస్తుంది నాకైతే. ముందైతే ఇంటి పరంగా చూసుకుంటే మా అమ్మ చిన్నప్పటి నుంచి కూడా ఒక్కతే, ప్రతిదానికి ముందుండకుండా వెనకనే ఉండి మొత్తం నడిపించేదంతా మా అమ్మ అయినా సరే ఇక ఊరి జనం ఏమంటారో అని మా అమ్మ రాకుండా అలా ఉండిపోయేదన్నమాట. ఎవరైనా ఎటైనా పోతున్నా సరే మా అమ్మ బయటికి కూడా వెళ్ళదు, ఎదురొస్తుంది అని వాళ్ళు ఫీల్ అవుతారేమో. ఒక్కొక్కసారి ఆ సిచ్యువేషన్ కూడా ఎదురైందంట మా అమ్మకి. ఆ రోజు మస్తు ఏడ్చింది మా అమ్మ. అందుకని అసలు మా అమ్మ జీవితం మొత్తం మా కోసమే. ఇప్పుడు మా పెళ్ళిళ్ళైనా సరే మాకు ఏదైనా అయిందంటే అల్లల్లాడిద్ది మా అమ్మ.
ఈ నాకు లేవలేదన్నా వచ్చి నా దగ్గరకు వచ్చి పనంతా చేసుకొని పిల్లల్ని చూసుకొని అన్నం కూర అన్నీ చేసి వండి పెట్టుకుంటా నా దగ్గరే ఉంటుంది. అటు మా అక్కకి ఏదన్నైనా, ఇప్పుడు మా పెద్దమ్మ చనిపోయింది కాబట్టి మా అక్క వాళ్ళకి ఏదైనా సరే ఫస్ట్ మా అమ్మే గుర్తొస్తుంది. మాకు అందరికి మా నలుగురికి కలిపి ఒక్కతే అమ్మ అన్నట్టుగా ఉంటాం అన్నమాట. అందుకే అంటున్నా మా అమ్మ రుణం మేము ఎప్పటికీ తీర్చుకోలేమేమో అని. అసలు మా నాన్న ఎలా చనిపోయాడంటే కామర్లు అయి చనిపోయాడంట. అంటే నాకు కరెక్ట్ తెలియదు, మా అమ్మ చెప్పింది. అంటే జ్వరం మీద కామర్లు వచ్చినాయి, కామర్ల మీద తాగేసరికి అప్పుడు ఎలక్షన్స్ అంట ఆ మూమెంట్లో అలా తాగి అవి అనేది గుండెకెక్కి చనిపోయాడంట మా నాన్న. అందుకే తాగేటోళ్ళు చూస్తే నాకైతే ఏమి కోపం వస్తుంది. ఎందుకంటే వాళ్ళ జాగాలో వాళ్ళు తాగి వెళ్ళిపోతారు, భారం మొత్తం తల్లి మీద, పిల్లలు ఆ భారం అంతా ఎవరు మోయాలి అని. మా అమ్మ మమ్మల్ని అట్లా చదివించి పెంచింది. ఒక్క ఆడది, మాకంటూ ఏం ఆస్తి పాస్తులు ఏమీ లేవు. మాకున్నది ఒక ఇల్లు ఒక్కటే. ఆ ఇంట్లోనే ఉంటూ నేను హాస్టల్లోనే చదివా ఇంటర్ వరకు కూడా. మా అక్క మా అమ్మ దగ్గరే ఉంది. అయినా సరే మా ఇద్దరిని కూడా చాలా ప్రేమగా చూసుకునేది అనమాట. మేము ఆ పని అంటే పనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేదన్నమాట మా అమ్మ. ఎందుకంటే పనికి పోతేనే అమ్మ మనకి డబ్బులు మనకి ఎటు నుంచి రావు అని. ఇక నేను మా అక్క హాలిడేస్కి వచ్చినప్పుడు కూడా ఇంకా అలానే ఉండిపోయేది. మేము కూడా చిన్న చిన్న పనిలో పోయేటప్పుడు మామిడికాయలకని, మామిడికాయలకి మిరపకాయలకి అలా వెళ్ళేదన్నమాట. మేము కూడా పనులు చేసాం అప్పుడు పెళ్ళి కాక ముందు నుంచి కూడా మేము ఫ్రెండ్స్ పరంగా కూడా చూసుకుంటే కొంచెం జాలీగా ఉంటుంది, అందరూ కొంచెం అమ్మకు కూడా హెల్ప్ అయిద్దని పనికి వెళ్ళేదన్నమాట. సో అలా చూసుకుంది మా అమ్మ. మా అమ్మ అంటే మాకు చాలా ఇష్టం అన్నమాట. మా అమ్మకి ఏ విధంగా రుణపడి ఉండాలో కూడా నాకు అసలు అర్థం కాదు. ఎందుకంటే ఇప్పటికి కూడా మా భారం మోస్తున్నట్టే మా పెళ్ళిళ్ళైనా సరే మా పెళ్ళిళ్ళైనా సరే మా డెలివరీస్ చేసింది మా అమ్మ. మాకు ఏది తక్కువ కాకుండా, అంటే మేము మా భర్తలతో కూడా ఏదన్నా తక్కువైనా సరే మేము చెప్పుకుంటాం అన్నమాట, ఇలా కాదు అలా, అలా కాదు ఇలాగని. అలా మా అమ్మ అసలు నాకు ఏడుపు వస్తుంది అసలు. ఇప్పుడు అనిపిస్తుంది ఎందుకు వెళ్ళిపోయినావు డాడీ నువ్వు, నాన్న నన్ను వదిలిపెట్టి మమ్మల్ని అని, అమ్మ మా అమ్మ మీద వదిలేసిపోయినావు భారం మొత్తం అని. అప్పుడు మా అమ్మని మా అమ్మ లాంటి అమ్మ దొరకడం అసలు ఎవరికైనా ఉంటుందో లేదు ఈ అదృష్టం, కానీ మాకు దొరికింది అదృష్టం. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాం మా అమ్మ కడుపులో మేము పుట్టినాం. నాకు ఇప్పటికీ అనిపిస్తుంది మా అమ్మ ఎంత గ్రేటు అనిపిస్తుంది. ఈ రోజులలో భార్య భర్త ఉండి అందరూ ఉండి చూసుకోవడానికే అష్ట కష్టాలు, అంత నెగ్లెక్ట్ పిల్లల పరంగా. కానీ మా అమ్మ అప్పుడు అంత చిన్న వయసు నుంచి, మా అమ్మది కూడా చిన్న వయసు, మా అమ్మ మా పక్కన ఉంటే మీ అక్క నాన్న అడుగుతారు చాలా వరకు. అంటే మా ఊరు కాదు, ఇక్కడ నా దగ్గరకు వచ్చింది కదా తెలియని వాళ్ళు, ఆంటీ వాళ్ళు గట్రా. ఫస్ట్లో అడిగేది అందరు మేము ఎక్కడ రెంటుకున్నా అక్కడ మీ అక్కనా మీ అక్కనా అని. మా అమ్మ కూడా చిన్న వయసులోనే పెళ్ళి అయిపోయింది.
ఆ చిన్న వయసులోనే మేమిద్దరం డెలివరీ కాగానే మా నాన్న చనిపోయిండు. ఇంకా మా అమ్మ పనులకని అటు ఇటు అలా చేసుకుంటూ మమ్మల్ని చూసుకుంటూ మాలోనే సంతోషమైన ఏదైనా బాధైనా ఇప్పటికి కూడా మాకు ఏదన్నా అయితే కూడా అసలు తట్టుకోలేదు. మాకేదైనా కాదు, మా పిల్లలకి ఏదైనా అయినా సరే మా అమ్మ లాంటి అమ్మ దొరకడం చాలా అదృష్టం. ఈ రోజులలో పెళ్ళైపోయాక ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించాక అత్తవారింటి వాళ్ళు ఏదన్నా అంటే కనీసం తల్లివారింటికి వచ్చే అంత కూడా ఉండరు, పట్టించుకోరు అసలు. చాలా వరకు నేను చూసా చాలామందిని. ఇంకా అంటే ఇక వేరే మనిషి లెక్క చూస్తారు. కానీ మా అమ్మ అట్లా కాదు. ఏ సందర్భంలో మేమంత ఇబ్బందులు ఉండి మా అమ్మ మా అమ్మ దగ్గరికి వెళ్ళినా సరే మాకేం తక్కువ చేయదు, మమ్మల్ని మంచిగా చూసుకుంటుంది. నన్నైనా మా ఆయన్నైనా మా అక్కని మా మామయ్యని వీళ్ళందరినీ అలా ఉన్న దాంట్లోనే పెడతా ఉంటుంది. మేము కూడా అది కావాలి ఇది కావాలి అని ఆర్గ్యుమెంట్లు అస్సలు చేయం. ఏదైనా సరే మా అమ్మ దగ్గరికి వెళ్ళినామంటే ఏది ఉంటే దాంతో అడ్జస్ట్ అవుతాం అనమాట. ఎందుకంటే మా అమ్మ పరిస్థితి ఏందో మాకు తెలుసు కదా, అలా అనమాట. నేను ఎప్పుడు నేను చాలా వరకు నేను ఎక్కువ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉంటాను అనమాట. వెళ్ళి వస్తుంటా, ఎక్కువ ఉండను, అంటే నైట్స్ ఉండను, కానీ ఊరికి వెళ్ళి వస్తుంటా. మా అమ్మ ఇంటి దగ్గర ఉన్న రారా అని ఫోన్ చేసినా వెళ్తా, ఏదైనా పని ఉన్నా సరే వెళ్తా. మా అమ్మ ఇంత ఏమంటారు మిరపకాయలు ఉన్నాయి కారం పట్టించా, ఇక చిన్న చిన్నవి నాకు ఒక సాకు దొరికితే చాలు మా అమ్మ దగ్గరికి వెళ్తా అనమాట. ఇటు మా ఆయన కావాలి ఇటు మా అమ్మ కావాలి, నాదైతే అలా ఉంటుంది అనమాట. అక్కడ పోయినా సరే మళ్ళీ మా ఆయనకు ఫోన్ చేసి తిన్నవా లేదా అని, మళ్ళీ ఎక్కడికి రాగానే మా అమ్మ ఇంకేం చేస్తాం బిడ్డను కదా అటు ఇటు ఇటు అటు చూసుకుంటా. మా అమ్మ ఎప్పటికి కూడా ఇందాకలు కూడా ఫోన్ చేసి ఇప్పుడే అమ్మ చర్చికి పోయొచ్చా అన్నం తిన్నాక చేస్తలేని ఫోన్ కట్ చేసింది. మా ఆయన అంటాడు ఓ ఆ మాత్రం దానికి చేయడం ఎందుకనంటే మా అమ్మ అంతే, అంటే వచ్చిన అమ్మ అన్నం తిన్నాక చేస్తా అని చేసి చెప్పి తింటది. ఇంకా పనికి పోయి రాగానే ఇప్పుడే పనికి పోయి వచ్చా అమ్మ అని అంటది అనమాట. టీ తాగుతున్నా ప్రతిదీ మేము ఫోన్ చేసుకుంటూనే ఉంటాం. రోజుకు ఒక పది పదిహేను సార్లు ఫోన్ చేసుకుంటూనే ఉంటాం. నేను ఖాళీగా ఉన్నప్పుడల్లా ఫోన్ చేస్తాను. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి ముందు కూడా ఫోన్ చేశాను అనమాట. మా అమ్మ పడుకుందంట పాపం, సర్లేమ్మ నువ్వు పడుకో నేను ఒక వీడియో తీసుకుంటా అని తీసుకుంటున్నా. అలా మా అమ్మ అంటే మాకు చాలా ఇష్టం అనమాట. పదే పదే ఇది ఎందుకు చెప్తున్నా అంటే మా అమ్మ అంటే మాకు అంత ఇష్టం, మమ్మల్ని అంత బాగా చూసుకుంది. ఆ చిన్న వయసు నుంచి కూడా మమ్మల్ని ఏ లోటు చేయకుండా, ఏదైనా లోటు చేసినా సరే తల్లి తల్లే కదా అలా అనమాట. ఈ రోజులలో పట్టించుకొని ఆ రోజులల్లో ఈ రోజులతో పోల్చుకుంటే మా అమ్మ మాకు దొరకడం మా అదృష్టం. మా ఏమంటారు మా బలం బలహీనత మొత్తం మా అమ్మే అనమాట. ఇప్పటికి కూడా మా అమ్మ అంటే అమ్మే, మమ్మల్ని చూసుకోవడంలో కానీ చేయడంలో కానీ మా అమ్మ ప్రేమకు మించి ఎవరు సాటి రారు అని అట్లా అంత ప్రేమగా అంత బాండింగ్ అది బాగుంటుంది అనమాట. నేను ఏదన్నా దబుక్కుని ఏదైనా తిట్టినా సరే మా అమ్మ కొంచెం ఏదైనా తెలియక తిక్కలు తిక్కలు పనులు చేసినా తిట్టినా సరే మా అమ్మ మళ్ళీ నెక్స్ట్ డే ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉంటుంది. అదే వేరే వాళ్ళైతే చేస్తారా తిడతా ఊ అని అంటారు. కానీ మా అమ్మ మాత్రం నేను ఏమన్నా సరే పాపం నేను మా అక్క పాప అంటే ఏమంటారు ఈ లోకం ఎలా ఉంది, మా అమ్మ అట్లేం పట్టించుకో అందరితో మంచిగా మాట్లాడుతుంటుంది. కానీ మా అమ్మని పాపం మంచిదాన్ని చేసే ఊకే చికాకు చేస్తూ ఉంటారు అనమాట. అందుకని ఎవరిని పట్టించుకోమాకని నేనే ఊకే గద్దిస్తూ ఉంటాను. మా బోనక్క కూడా అంటది, నువ్వు చెప్తేనే వింటది అమ్మ అని అంటది అనమాట. అలా. సో ఫ్రెండ్స్, ఈరోజు ఏం చెప్పానో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మా అమ్మ గురించి ఒక్క మాటలో ఇది అని నేనైతే చెప్పలేను. మా అమ్మ అంటే మా అమ్మ అంతే. ఇంకా మా అమ్మ బంగారం మాకు దొరకడం. నా బుజ్జి కొండ ఇప్పటికీ మా అమ్మనైతే ముద్దు పెట్టుకుంటా ఉంటా, కొరుకుతూ ఉంటా వాటేసుకొని. మా అమ్మ ఏమో నవ్వుతాడు, అమ్మ నాకు ఒళ్ళంతా నొప్పులే అన్నమాట. మా కోసం చిన్నప్పటి నుంచి కష్టపడి పడి పాపం వెన్నుపూస నొప్పి ఇవన్నీ వచ్చేసినాయి అనమాట మా అమ్మకు. పాపం లేవట్లేదు, అందుకే నేను వెళ్ళి చూసొచ్చా. సో ఫ్రెండ్స్, అదే తాగుబోతు వాళ్ళకి చెప్తున్నా, అసలు తాగకండి, పిల్లల్ని అనాథలు చేసి వెళ్ళకండి. కొంచెంమంది అలా సాధలేక కూడా చాలా కష్టాలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. సో ఇప్పుడైతే కొంచెం ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. ఆ రోజులలో బాగలేని రోజులలో కూడా మా అమ్మ మమ్మల్ని చూ చదివించి చూసుకొని మంచిగా అన్నిటికన్నీ ఇచ్చింది. కానీ ఈ రోజులలో అన్ని ఫె ఫెసిలిటీస్ ఉన్నా సరే కొంచెం మంది అసలు పట్టించుకోవట్లేదు. తాగుడికే బానిసయ్యి కనీసం వాళ్ళకి పుట్టిన పిల్లల్ని కూడా ఇది లేకుండా ఉంది. వయసోళ్ళు అంతే, ముసలోళ్ళు అంతే, ఈ పెద్ద నాన్న నాన్న వయసు వాళ్ళు కూడా అంతే, అంతే తాగి అంత ఆగం చేసుకుంటున్నారు. మీకైతే మీరు అయిపోతారు బాగానే మంచిగా పోతారు, మీ చనిపోతారు. కానీ తర్వాత ఇబ్బంది పడేది వీళ్ళు. మీరు వాళ్ళని కన్నారు కాబట్టి కొంచెం బాధ్యతగా ఉండండి. ఈ అసలు పేర్లు పెట్టి బాయ్. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది, ఒక లైక్ వేసి అయితే వెళ్ళండి. ఇంకేమైనా డీటెయిల్స్గా అంటే ఏమైనా డౌట్ ఉన్నా సరే చెప్పేయండి ఫ్రెండ్స్. ఒకవేళ ఏమైనా అడగాలనుకున్నా ఏమైనా డౌట్స్ ఉన్నా సరే చెప్పేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇంకో వీడియో కూడా చేస్తాను మా అమ్మ గురించి, ఇదే సరిపోదు అనమాట. ఏదైనా సమయ సందర్భం ఇంతే గుర్తొచ్చినప్పుడల్లా చెప్తానే ఉంటా ఇంక ఇప్పటి నుంచి. Okay friends, bye.